ఒక అడవిలో ఒక పులి ఉంది. అటుగా వెళ్తున్న ఒక జింకను వేటాడి తింది. అయితే దాని ఎముకలు నోట్లో దానికి దవడకు గుచ్చుకుంది. అది బయటకు రావడం కష్టమైంది. దాని నోరంతా వాచిపోయింది. అనారోగ్య పాలైంది. నోరంతా నొప్పిగా ఉండడంతో ఏమీ తినడానికి కూడా అవకాశం ఉండేది కాదు. నీరైనా తాగడానికి అని తాగుదామని చెరువు వద్దకు వెళ్ళింది. నీరు తాగేందుకు చాలా ఇబ్బంది పడసాగింది. ఆ చెరువులో చేపలు వేటాడేందుకు వచ్చిన ఒక కొంగ పులి దురవస్థను చూసింది. అది పులి వద్దకు వెళ్ళి, పులిబావ, నీరెందుకు తాగలేకపోతున్నావు? నిన్ను చూస్తే చాలా అనారోగ్యంగా ఉన్నట్టున్నావు. నోట్లో ఎముక గుచ్చుకుంది అంది పులి. అది బయటకు తీయలేకపోతున్నాను. నోరంతా వాచిపోయింది. ఆహారం తినలేకపోతున్నాను. దయచేసి నా నోట్లో ఎముకను తీయమని అభ్యర్థించింది. దాంతో కొంగ పులి దవడలో ఇరుక్కున్న ఎముకను తన ముక్కుతో బయటకు తీసివేసింది. దాంతో పులి బాధ ఉపశమనం కలిగింది. పులి క్రమంగా కోలుకుంది. దానికి కొంగతో మంచి స్నేహం ఏర్పడింది. ఒకరోజు పులికి ఆహారం లభించలేదు. కొంగను తినేయాలని దుర్బుద్ధి పుట్టింది. బాధగా నటిస్తూ కొంగ వద్దకు వెళ్ళింది. ఏం జరిగిందని కొంగ అడిగి ఆ పులిని ప్రశ్నించింది. తన నోట్లో మరలా ఒక ఎముక దిగింది. దాన్ని తీయమంటూ నోరు తెరిచింది. పులి అబద్ధం చెప్తున్నట్టు కొంగ గ్రహించింది. అక్కడే ఉన్న ఎముకను తీసి దాని గొంతులో అడ్డంగా వేసింది. గొంతు అడ్డుపడ్డ ఎముక బయటకు తీసుకోలేక పులి మరణించింది. ఆపదలో పడిన కొంగ సమయస్ఫూర్తిగా వ్యవహరించి పులి నుంచి తన ప్రాణాలను కాపాడుకుంది. నీతి: ఉపకారికి అపకారం చెయ్యరాదు.